Praise lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికి నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఛానల్ ద్వారా ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలు తెలియజేయటం జరుగుతూ ఉంది. గడిచినటువంటి 2023 డిసెంబర్ 30వ తారీఖున తెలంగాణ రాష్ట్ర క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలనే సదుద్దేశంతో ఈ విషయాన్ని వెల్లడి చేస్తా ఉన్నాను. తెలంగాణ యొక్క రాష్ట్ర క్షేమం కోసం, ప్రజల క్షేమం కోసం ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మా పొరుగు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రం కోసం మేము ప్రార్థిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రజానీకం యొక్క అతిక్రమాలు మన్నించండి అయ్యా తండ్రి. పాలకులు పాలికుల యొక్క అతిక్రమాలు మన్నించి తెలంగాణ రాష్ట్రానికి పొంచి ఉన్న ఆర్థిక సంబంధమైన, రాజకీయ సంబంధమైన, అయ్యా ప్రకృతి వైపరీత్యము ఏ కారణాల్లో నష్టం పొంచిందో ఆ యొక్క నష్టం నుంచి కాపాడి, వ్యాధి నుంచి నాయన తండ్రి, ఆయా నష్టముల నుంచి, ప్రాణ నష్టముల నుంచి కాపుదల క్షేమం ఇచ్చి అయ్యా తండ్రి, ఈ చిన్న దీన ప్రార్థన మీరు ఆలకించి ప్రాయశ్చిత్తంగా ఎంచి రాష్ట్రమునకు క్షేమాన్ని ప్రసాదించమని దయగలిగిన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు ప్రార్థించినట్టు మిమ్మల్ని ప్రేరేపించును గాక.